వైద్య విద్యార్థిని అత్యాచార దోషులను కఠినంగా శిక్షించాలి. అశ్వారావుపేట వ్యవసాయ కళాశాల విద్యార్థుల ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం కలకత్తాలో వైద్య విద్యార్థిని అత్యాచార దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ అశ్వారావుపేట వ్యవసాయ కళాశాల ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఆధ్వర్యంలో అశ్వారావుపేట పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించి కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారం, హత్య చేసినటువంటి ఘటన దేశ ప్రజలందరినీ కలిచివేసిన ఘటన అని, ఈ ఘటనకు కారకులైన దోషులను కఠినంగా శిక్షించాలని విద్యార్థులు, కళాశాల సిబ్బంది ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. We want justice, stop violence against women, her safety is a right, not a privilege, justice delayed, justice denied నినాదాలతో అశ్వారావుపేట ప్రధాన రహదారులు హోరెత్తాయి. అనంతరం రింగ్ రోడ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులు వెలిగించి వైద్య విద్యార్థిని అభయకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, సిబ్బంది ఎం రామ్ ప్రసాద్, yes Madhusudan Reddy, K Naganjali, P Reddy Priya, are Ramesh, P Jhansi Rani, K Sirisha, T Shravan Kumar, yes Jagadishwar, Mounika తదితరులు పాల్గొన్నారు.
Justice! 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 We want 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 justice! Justice! We want justice! We want justice! We want justice! Go girls! Go girls! Go girls! We want justice! We want justice! We want justice!